ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఒకటే చర్చ వేడివేడిగా నడుస్తోంది. ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెలలు కూడా గడవలేదు, అప్పుడే ఒక కీలకమైన పదవిలో మార్పు జరగబోతోందనే వార్త చక్కర్లు కొడుతోంది. అదే అడ్వకేట్ జనరల్ పదవి. అసలింత సడన్గా ఈ మార్పు గురించిన చర్చ ఎందుకు మొదలైంది? ఈ మొత్తం వ్యవహారం వెనుక ఉన్న అసలు కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. అసలు పాయింట్ ఏంటంటే, ప్రభుత్వం వచ్చి కూర్చుందో లేదో అప్పుడే రాష్ట్రానికి అత్యంత కీలకమైన న్యాయ సలహాదారు అయిన అడ్వకేట్ జనరల్ను మార్చేయాలి అనే మాట ఎందుకొచ్చింది? ఇది పైకి కనిపిస్తున్నంత చిన్న విషయమైతే కాదు. దీని వెనక చాలా పెద్ద కథే ఉంది. సరే, ఈ మొత్తం గొడవలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరంటే దమ్మాలపాటి శ్రీనివాస్. ఆయనే ప్రస్తుత అడ్వకేట్ జనరల్. ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో కొంచెం చూస్తే ఈ వివాదం ఎందుకు మొదలైందో మనకొక ఐడియా వస్తుంది. ఆయన కెరీర్ చూశారనుకోండి, టీడీపీ ప్రభుత్వంతో ఆయనకు చాలా పాత బంధమే ఉంది. రెండువేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య అడిషనల్ ఏజీగా చేశారు. ఆ తర్వాత సీన్ రివర్స్ అయింది. వైసీపీ ప్రభుత్వం వచ్చింది. రాజధాని భూముల ఇష్యూలో ఆయనపై కొన్ని కేసులు కూడా పెట్టారు. మళ్లీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పవర్లోకి రాగానే ఆయనకు ఏజీగా చాలా పెద్ద బాధ్యతిచ్చారు. అంతా ఓకే, ఇక సెట్ అయిపోయిందనుకుంటున్న టైంలోనే అసలు కథ మొదలైంది. అయితే ఆయన అపాయింట్ అయ్యి కొద్ది రోజులు కూడా కాలేదు, అప్పుడే ఆయనపై రకరకాల ఆరోపణలు స్టార్టయ్యాయి. ఇంతకీ ఏంటి ఆ వివాదం? అసలు ఆయనపై వస్తున్న విమర్శలేంటి? వాటిలో నిజమెంత? ఇక్కడే అసలు మ్యాటరుంది. ఈ విమర్శలు చేస్తున్నదెవరో తెలుసా? ప్రతిపక్షం కాదు, అధికారంలో ఉన్న పార్టీకి చెందినవాళ్లే. వాళ్లే ఈ మాటలంటున్నారు. సొంత మనుషులే వ్యతిరేకించడంతో ఈ ఇష్యూ ఇంకా కాంప్లికేట్ అయిపోయింది. ఆయన మీద మెయిన్గా వస్తున్న కంప్లైంట్స్ ఏంటంటే, ఒకటి, వైసీపీ నేతల బెయిల్ కేసులను చాలా వీక్గా డీల్ చేస్తున్నారని. ముఖ్యంగా ఆ లిక్కర్ కేసులో ఒక కీలక నేతకు బెయిల్ రావడం, ఇది చాలా పెద్ద దుమారం రేపింది. ఇక రెండోది, పాత ప్రభుత్వం పెట్టిన జీపీలు పీపీలనే ఇంకా ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు అని అడుగుతున్నారు. ఈ విషయాలన్నింటిపైన నేరుగా సీఎంకి, లోకేష్కి కంప్లైంట్స్ వెళ్లాయట. పార్టీలోనే ఈ టాక్ గట్టిగా నడుస్తోంది. ఇక ఇవన్నీ ఒకెత్తైతే మరో సీరియస్ ఎలిగేషన్ కూడా వచ్చింది. అదే ఈ నాలుగు కోట్ల రూపాయల విషయం. ఇంతకేంటంటే, కిందటి ప్రభుత్వంలో వైసీపీ తరఫున సుప్రీంకోర్టులో వాదించిన ఒక లాయర్కి ప్రభుత్వం నుంచి రావాల్సిన నాలుగు కోట్ల బిల్లులను ఏజీగారే క్లియర్ చేయించారని ఒక ప్రచారమైతే గట్టిగా జరుగుతోంది. దీంతో ఈ వివాదం మరింత పెద్దదైంది. సరే, అసలు అడ్వకేట్ జనరల్ను మార్చడం ప్రభుత్వానికి ఎందుకు ఇంత ఇంపార్టెంట్గా మారింది? ఇది కేవలం ఒక ఆఫీసర్ను మార్చే విషయం కాదు. దీని వెనకాల ప్రభుత్వ లీగల్ స్ట్రాటజీ మొత్తం ముడిపడి ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ముందు ఇప్పుడు చాలా పెద్ద పెద్ద లీగల్ ఫైట్స్ ఉన్నాయి. లిక్కర్ స్కామ్ కానివ్వండి, లడ్డూ కల్తీ కేసు, ఇలా చాలా హై ప్రొఫైల్ కేసులు నడుస్తున్నాయి. ఇలాంటి టైంలో కేసుల్ని బలంగా వాదించే ఒక స్ట్రాంగ్ లీగల్ టీం ఉండటం చాలా అవసరం. అందుకే ఏజీ పనితీరు మీద ఇంత ఫోకస్ పెట్టారన్నమాట.
ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా ఉంది. అదేంటంటే, బయట లాయర్లను తీసుకురావడం అనేది కొత్తేమీ కాదు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం చిన్న కేసులకు కూడా ఢిల్లీ నుంచి పెద్ద లాయర్లను తెచ్చి డబ్బులు వేస్ట్ చేస్తోందని విమర్శలొస్తున్నాయి కదా. సేమ్ ఇలాంటి విమర్శలే గతంలో వైసీపీ ప్రభుత్వం మీద కూడా వచ్చాయి. వాళ్లు కూడా ఖరీదైన లాయర్లను పెట్టుకుని ఖజానా ఖాళీ చేశారని అప్పట్లో పెద్ద గోళ జరిగింది. అంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఈ పద్ధతి మాత్రం మారట్లేదన్నమాట. సరే, మార్పైతే గ్యారంటీ అంటున్నారు. మరిప్పుడు అందర్లో ఒకటే క్యూరియాసిటీ, నెక్స్ట్ అడ్వకేట్ జనరల్ ఎవరు? ఆ రేస్లో ఎవరున్నారు? టీడీపీ సర్కిల్స్ నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ఈ మార్పు కోసం పెద్దగా టైం తీసుకోరట. బహుశా వచ్చే నెల రోజుల్లోనే కొత్త ఏజీ అపాయింట్మెంట్ జరిగిపోతుందని గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతానికైతే ఇద్దరి పేర్లు చాలా స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. ఒకరు సీనియర్ న్యాయవాది పి రఘురాం, ఇంకొకరు పున్నం మురళీధర్రావు. వీళ్ళిద్దరిలో ఒకరికి అవకాశం దక్కొచ్చని అంటున్నారు. వీళ్లతో పాటు మరికొంతమంది సీనియర్ లాయర్ల పేర్లను కూడా ప్రభుత్వం పరిశీలిస్తోందని సమాచారం. మొత్తానికి ఈ మార్పు ప్రభుత్వానికి చాలా కీలకం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒక్కటే: కొత్త అడ్వకేట్ జనరల్ వస్తే ప్రభుత్వ న్యాయ పోరాటాలు బలంగా మారతాయా, లేక ఈ నిర్ణయం వల్ల పార్టీలోనే కొత్తగా ఏమైనా రాజకీయ సమస్యలు వస్తాయా? ఈ మార్పు మంచి చేస్తుందో లేక చెడు చేస్తుందో కాలమే చెప్పాలి.